రాజేష్ అన్న. బస్ తాయి.
షాద్నగర్లో మనం చేసాం పెట్టు నాకు మమ్మీ తీసుకోపోయింది. కర్మ భూమిలో.
ఈనాడు ఒక్కసారి ఆయన అక్షరమే ఆయుధంగా ఈనాడు సంస్థను స్థాపించి, ఆ తర్వాత ఈనాడుకు అనుబంధంగా చాలా పత్రికలను స్థాపించి, అలాగే ఈటీవీని కూడా స్థాపించి ఆయన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల్లో చాలా చైతన్యం తీసుకొచ్చిన మహామేధావి. రామోజీరావు ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఆయన ఫిలిమ్స్ రంగానికి ఎక్కడో నడుస్తున్న సినీ రంగాన్ని రామోజీరావు ఫిలిం సిటీ నిర్మించి మన హైదరాబాద్కు తెప్పించిన మహా వ్యక్తి. అలాగే వివిధ రంగాల్లో ఆయన కృషి చేసి ఒక తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహా మేధావి ఆయన. అలాగే తెలుగును పునరుద్ధరిస్తూ తెలుగు భాషాభివృద్ధి కోసం పనిచేస్తూ తెలుగు పరిరక్షణ కోసం కృషి చేసిన అపర మేధావి ఈరోజు అస్తమించడం అనేది నిజంగా తెలుగు రాష్ట్రాలకు చాలా కష్టం. అలాంటి మహనీయుడు మళ్ళీ పుడతాడా అన్న ఒక ఆలోచన. రామోజీరావు మరణం నిజంగానే పత్రికా రంగానికి, తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు. ఆయనకు షాద్నగర్ జర్నలిస్టుల తరఫున అశ్రు నివాళి అర్పిస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమందరం పనిచేస్తామని కోరుతున్నాం.
ఫోటో మారా उसको फोटो
అమర్ high, Amar high,
Ramoji Rao Amar high, Ramoji Rao Amar high, Ramoji Rao.
Amar high, Amar high, Amar high, Amar high.
ఈరోజు చాలా దుర్దినం. ఎందుకంటే మీడియా రంగంలో ఒక విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిన ఈనాడు సంస్థల గ్రూపుల అధినేత చెరుకూరి రామోజీరావు గారు పరమపదించడం ఎంతో బాధాకరం. ఆయన ఆత్మశాంతి చేకూరాలని మేము ప్రార్థిస్తున్నాం ఆ దేవునితోని. ఒక విధంగా చెప్పాలంటే రామోజీరావు గారిని చూసి, ఆయన మా రోల్ మోడల్, అలాంటి వ్యక్తిని చూసి, అలాంటి కథనాలను చూసి మేము ఈరోజు జర్నలిస్టుగా ఇప్పుడు షాద్నగర్లో ఒక ఫీల్డ్లో పనిచేస్తున్నామంటే అలాంటి మహానుభావుల రచనలే కారణము. వారి పత్రిక విధి విధానాలు ఎప్పటికీ చాలా బాగుంటాయి. అందరికీ తెలుసు ఈనాడు ఎలా ఉంటుందో పత్రిక. అలా వారిని చూసి మేము ఇన్స్పిరేషన్ తీసుకున్న వాళ్ళము. ఈరోజు ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన లేకపోయినా ఆయన ఆశయాలు మాత్రం ఉంటాయి. ముఖ్యంగా ఆయన ఒక పత్రికా రంగంలోనే కాదు, సినీ రంగంలో కూడా ఆయన ఎంతో మంచి మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు తీశారు. వాళ్ళు సమాజానికి మంచి సందేశాలు ఇచ్చారు. అప్పుడు మయూరి అనే ఒక గొప్ప సినిమా, ఆ తర్వాత మౌన పోరాటం, ఆ తర్వాత ప్రతిఘటన, నేటి రాజకీయాల నేపథ్యంలో ప్రతిఘటన సినిమా వేయడం చాలా గొప్ప చిత్రం. ఆ తర్వాత ఇప్పుడున్న యువతకు నచ్చే విధంగా కూడా ఆయన కొన్ని మార్పులు చేసుకొని నువ్వే కావాలి చిత్రం లాంటి సినిమాలు కూడా ఆయన నిర్మించారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సినిమా కళలపైన ఆయనకు ఎంత ఆపేక్ష ఉందో. అదే అదేవిధంగా ప్రపంచంలోనే ఒక గొప్ప రామోజీ ఫిలిం సిటీని ఆయన నిర్మించడము, అది ప్రపంచ వ్యాప్తంగా పేరు సంపాదించడం, ఇవన్నీ మన తెలుగు ప్రజ తెలుగు ప్రజలకు ఎంతో గర్వకారణం. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన మృతికి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మా షాద్నగర్ జర్నలిస్టుల తరఫున ఈరోజు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము.
మా ఈనాడు గ్రూప్ సంస్థల చైర్మన్ శ్రీ రామోజీరావు గారు ఈరోజు మా మధ్య లేకపోవడం మాకు చాలా విషాదం. ముఖ్యంగా మా ఈనాడు పాత్రికేయులకు ఈ చీకటి రోజు. ఎందుకంటే ఈరోజు మేము ఈ సమాజంలో ఈ మాత్రం గౌరవంగా ఉన్నాం, మమ్మల్ని ఎవరైనా పలకరిస్తున్నారు, మాకు ఒక పరిచయం ఏర్పడ్డది, మాకు ఐడెంటిటీ ఏర్పడ్డది అంటే దానికి కారణము రామోజీరావు గారు. ఆయన మా వెనుక ఉంచిన ఈనాడు అనే మూడు అక్షరాలు అవి ఉన్నాయి కాబట్టి ఈరోజు మేము సమాజంలో ఒక గౌరవమైన జీవితాన్ని గడుపుతున్నాం. అలాంటి వ్యక్తి మాకందరికీ స్ఫూర్తిగా నిలిచి మాకందరికీ ఒక అవకాశాన్ని కల్పించిన వ్యక్తి ఈరోజు మా మధ్య లేకపోవడం చాలా విషాదం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి ఆ దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారు అకాల మరణం చాలా బాధాకరం. ఇంతటి మహా వ్యక్తిని చూసి చాలా నేర్చుకోవాల్సింది మనము. ఏ లక్ష్యాన్నైనా అనుకుంటే సాధించే క్రమంలో ఎంత ఎంతటికైనా ఓర్పు, సహనంతో, సాహసంతో లక్ష్యాన్ని సాధించే ఆయన యొక్క స్ఫూర్తిని మనం ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. అలాగే సమాజంలో ఒక గౌరవం, పాత్రికేయులకు కానీ ఈనాడు సంస్థలు పనిచేసే వాళ్ళకు ఒక గౌరవం లభించిందంటే ఆయన పుణ్యమే. ఆయన మన మధ్యలో ఇప్పుడు లేడని చూసుకోవడం చాలా బాధాకరం. నిజంగా ఈరోజు ఈనాడుతో పాటు ఈనాడు అనుబంధ సంస్థలకు చాలా చీకటి దినంగా చెప్పుకోవచ్చు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ రామోజీరావు గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను. ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను.